ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెన్షనర్లకు భారీ షాక్ తగిలింది. సాధారణంగా మనకి ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్లు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే అందజేయడం జరుగుతుంది. ఎవరైనా ఒకవేళ పొరపాటున మిస్ అయినా కూడా ఒక తర్వాత రోజు కూడా, అంటే ఎప్పుడైనా ఏదైనా మిస్ అయ్యా ఊర్లు లేకపోయినా తర్వాత రోజు 2వ తారీఖుని కూడా వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ 1వ తారీఖు ఏదైనా ఆదివారం కానీ పబ్లిక్ హాలిడే సెలవులు వస్తే ఇంకా ముందు రోజే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే ఏపీలో ఉన్న ఈ ప్రాంతం పెన్షన్లకు భారీ షాక్ తగిలింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో మాదిరిగా గతంలో ఇలాంటి సంఘటనలు చాలా చోట్ల జరిగాయి. ఇప్పుడు కూడా మరొకటిసారి ఇలాంటి ఉదంతం అయితే బయటకు వచ్చింది. pension సొమ్ముతో సచివాలయ ఉద్యోగి పరార్. ఎక్కడ ఏంటని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా pension పంపిణీ కార్యక్రమం పండగలా జరిగింది. అయితే ఓ చోట మాత్రం లబ్ధిదారులకు బిగ్ షాక్ తగిలింది. pension పంపిణీ సొమ్ముతో సచివాలయ ఉద్యోగి సెక్రటరేట్ ఎంప్లాయ్ అయితే కనుక పరారయ్యారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలోని చండ్రేడులో సోమవారం నాడు ఎన్టీఆర్ భరోసా pension పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. అయితే అధికారుల ప్రయత్నానికి సచివాలయ ఉద్యోగి బిగ్ షాక్ ఇచ్చారు. పెన్షన్ల పంపిణీ సొమ్ము మొత్తం 2,13,500 రూపాయలతో పరారయ్యారు. దీంతో అధికారులు ఒక్కసారిగా కంగుతున్నారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. బ్యాంక్ అధికారులతో మాట్లాడి లబ్ధిదారులకు పెన్షన్లు కొంతమంది అయితే కనుక లబ్ధిదారులకు అందజేశారు. మిగిలిన వారు కూడా త్వరలోనే అందజేస్తామని తెలిపారు. ప్రస్తుతం పరారీలో ఉన్న సచివాలయ ఉద్యోగి కోసం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సో ఎవరైతే పెన్షనర్లు ఉంటారో వారు ఎవరిని కూడా కంగారు పడొద్దన్నారు. ఆల్రెడీ కొంతమందికి అయితే ఇవ్వడం జరిగింది. మిగిలిన వారు కూడా త్వరలోనే అందజేస్తామన్నారు. మొత్తం 2,13,500 రూపాయలతో అయితే ఈ సెక్రటరియట్ ఎంప్లాయ్ అయితే కనుక ఆ డబ్బులతో పరారయ్యాడు. ఇది వచ్చి తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలోని చండ్రేడ్లో అయితే కనుక జరిగింది. ఎవరైతే ఆ ప్రాంతం లబ్ధిదారులు ఉన్నారో వారికి త్వరలోనే డబ్బులు అయితే అందజేస్తామని చెప్తున్నారు.